నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ dv srinivas గారు. వారితో మాట్లాడదాం. dv srinivas గారు నమస్తే సార్.
నమస్తే.
dv srinivas గారు, మొన్న 11 మంది ఇన్ఛార్జీలను నియమించడం మనం చూసాం. ఇప్పుడు కొత్తగా మరొక లిస్టు రాబోతోంది, 42 మందితో రాబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ వరుస లిస్టులో ఒకవైపు వస్తుంటే మరోవైపు రాజీనామాల పర్వం పార్టీలో కొనసాగుతుంది. కొంతమంది అసంతృప్తి, అసమ్మతి బహిర్గతంగానే వెళ్ళగక్కుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఎలా చూస్తారు ఈ పరిణామాలు?
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇక ఎన్నికలు తరుముకొస్తున్నాయి. తన అభ్యర్థులు మార్పులు చేర్పులు, స్థానచలనాలు, కౌన్సిలింగ్, తాడేపల్లి ప్యాలెస్ కిటకిటలాడుతోంది. ఇన్నాళ్ళు ముఖ్యమంత్రి మమ్మల్ని పిలవలేదు అనుకున్న వాళ్ళంతా ఇప్పుడు ముఖ్యమంత్రి ఫోన్ చేస్తే డేంజర్ బెల్స్, డెత్ బెల్స్గా మారింది. మరణ
ఇప్పుడు పిలిచేది టికెట్ నిరాకరించడానికో దాని గురించి చర్చ కోసమా?
వైసీపీ ఎమ్మెల్యేల్లో మరణ మృదంగం మోగుతోందన్నమాట, రాజకీయ మరణ మృదంగం. అంటే 11 మందిని మార్చాడు, అటు ఇటు చేంజెస్. ఇప్పుడు 42 మందితో లిస్ట్ అంతా నిన్న ఇవాళ జరిగిన దాని ప్రకారం చూస్తున్నాం. పిలిపించారు, ఈరోజు కూడా కొంతమందిని పిలిపించారు. ఆ వసంత కృష్ణప్రసాద్ గారికి ఫోన్ చేస్తే ఆయన నేను రానంటున్నాడు. ఇప్పటికి అనేక పర్యాయాలు ఫోన్లు చేసినా అతను వచ్చి కలవలేదు. నేను అసలు పోటీ చేయను అని కూడా ఆయన చెప్పేసిన పరిస్థితి మనం చూసాం. అంటే అక్కడికి వచ్చి అతనితో చెప్పించుకుని కాదనిపించుకుని ముఖం వేలాడేసుకుని వచ్చే కన్నా అసలు అక్కడికి వెళ్లకుండా ఉంటే పోలా, నీ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకో అన్నట్టుగా వీళ్ళు.
ఇచ్చుకోవాలి.
అంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు వీడియో కాన్ఫరెన్స్ కూడా పెట్టారు.
అవును, కలెక్టర్లతో సమీక్ష చేశారుగా.
కలెక్టర్ల కాన్ఫరెన్స్లో కూడా ప్రధాన ఎజెండా ఏంటి? ఈ ప్రభుత్వ విశ్వసనీయత.
అవును.
తన ప్రభుత్వ విశ్వసనీయత గురించి ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి అనేది
అంటే ఈ జనవరి నుంచి పెన్షన్ పెంచుతున్నాము, ఈ ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీని నిలబెట్టుకుంటున్నాము, విశ్వసనీయత అంటే మాది అని చెప్పే ప్రయత్నం జరిగింది.
అక్కడేమో విశ్వసనీయత, ఇక్కడ అసలు విశ్వసనీయత లేదు.
లేదు.
అంటే తన ఎమ్మెల్యేలపైనే విశ్వసనీయత లేని ముఖ్యమంత్రిని ఇక్కడ చూస్తున్నాం. ఎక్కడ? తాడేపల్లి ప్యాలెస్ కౌన్సిలింగ్స్లో. అక్కడ వీడియో కాన్ఫరెన్స్లోనేమో ప్రభుత్వ విశ్వసనీయత గురించి జగన్మోహన్ రెడ్డి గారు లెక్చర్లు దంచి కొడుతున్నారు.
అవును.
సింక్ అవుట్లా రెండు కూడా క్వైట్ వైస్ వర్సాగా ఉంది.
ప్రభుత్వం మీద విశ్వసనీయత ఉంటే ఆటోమేటిక్గా పార్టీలో ఎమ్మెల్యేలు కూడా కొంత గాడిలోనే ఉంటారు, లైన్లోనే ఉంటారుగా.
అంటే విశ్వసనీయత కోల్పోయింది ఎవరు? ముఖ్యమంత్రి.
జగన్మోహన్ రెడ్డికి అసలు విశ్వసనీయత అనే పదానికే ఆయన స్పెల్లింగే తెలియని పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు ఆయన ఇచ్చిన హామీలు చాంతాడంతున్నాయి. ఈ 5 ఏళ్లలో ఆయన చేసిందేమీ లేదు.
లేదు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఒక పుస్తకం కూడా అచ్చెన్నాయుడు రిలీజ్ చేశారు. ఏంటి, 85% హామీలు అసలు ఈయన ఎగ్గొట్టాడు. 730 హామీలో ఏమో వాళ్ళు లిస్ట్ అవుట్ చేసి అందులో ఈయన చేసిన హామీలు అమలు చేసింది ఏదో 100 ఎంతో చూపించి 15% మాత్రమే ఈయన హామీలు నెరవేర్చాడు అని ప్రధాన ప్రతిపక్షం ఆరోపిస్తోంది. ప్రజలు దాని గురించి డిస్కస్ చేస్తున్నారు. ఇక వీళ్ళు చెప్పేదేంటి, ముఖ్యమంత్రి గారు గత 6 నెలలుగా ఊకదంపుడుగా మాట్లాడేది, సజ్జల మాట్లాడినా మంత్రులు మాట్లాడినా 99.5% హామీలు అమలు చేసేసామంటారు. 85% హామీలు ఎగ్గొట్టారని వాళ్ళు అంటున్నారు, 99.5% అమలు చేశామని వీళ్ళు అంటున్నారు. అసలు ఎక్కడ సింక్ అవ్వట్లేదు. సేమ్ అదే ఎపిసోడ్.
అవును.
నీకు ఆ ఎమ్మెల్యేల మార్పు చేర్పులది ఎలా ఉందో ఇక్కడ ఈ హామీలది కూడా అలాగే ఉంది. అంటే అంత కప్పల తక్కెడగా మార్చాడు.
ఎందుకని సార్ ఇంత పెద్ద స్థాయిలో మార్చాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు? అంటే మనమే గెలవబోతున్నాము, గతంలో ఏ ప్రభుత్వం సంక్షేమం చేయలేదు, చాలా పాజిటివ్ వేవ్స్ ఉన్నాయి అని చెప్పినటువంటి వైసీపీ ఇప్పుడు ఇంతమంది ఎమ్మెల్యేలను ఎందుకు మారుస్తున్నారంటారు?
అంటే గందరగోళం, తను గందరగోళంకి గురవుతున్నాడు, తన పార్టీని గందరగోళపరుస్తున్నాడు, చివరికి ప్రజల్లో కూడా గందరగోళం సృష్టించే ఒక ఎత్తుగడగా దీన్ని చూడాల. అంటే గందరగోళం చేసేసి గెలవాలని చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంత చిందరవందర చేసేసి రాష్ట్రాన్ని చిందరవందర చేశాడు, పరిపాలన చిందరవందర అయిపోయింది. ఇప్పుడు పార్టీ కూడా తన పార్టీని తనే చిందరవందర చేసుకుంటున్నాడు అనమాట.
చేసుకుంటున్నారు. ఓకే.
మనం అలా చూడాలి దీనిలో. ఇప్పుడు ఈయన ఎవరిని మారుస్తున్నాడు ఎమ్మెల్యేలుగా? మొన్న 11 మందిని మార్చాడు. మేరుగ నాగార్జున గుంటూరు జిల్లా ఆయన వేమూరు మంత్రి, ఆయన తీసుకుపోయి ఎక్కడ పెట్టాడు? ప్రకాశం జిల్లాలో ఎక్కడో కొండెపో సంతమాగులూరు అంటాడు. అక్కడ కొండెపి అశోక్ బాబుని తీసుకొచ్చి వేమూరులో పెడతాడు.
సంతనూతలపాడు.
అంటే ఏంటి, తను ఎలా మార్చినా ఏ బొమ్మను పెట్టినా గెలిపించే పిచ్చోళ్ళు ఉన్నారనా? అంటే ప్రజలను పిచ్చోళ్ళుగా భావిస్తున్నాడా జగన్మోహన్ రెడ్డి?
పూర్తిగా ఒక జిల్లాను జిల్లాను మార్పించే పరిస్థితి అసలు ఎందుకు వస్తుంది సార్?
అసలు ఎలా సర్వైవ్ అవుతారు? ఇప్పుడు వీళ్ళందరికీ తీవ్ర వ్యతిరేకత వస్తుంది.
పూర్తిగా కొత్త కదా ఇప్పుడు అక్కడ నియోజకవర్గ ప్రజలకి.
మేరుగ నాగార్జున అక్కడికి వెళ్ళాడు. ఎక్కడికి? ప్రకాశం జిల్లా. అక్కడికి వెళ్ళి కూర్చుంటే బాలినేని శ్రీనివాసరెడ్డి రాడాయే.
మాగుంట అసలు పలకడాయే. అంటే ఏంటి, ఇప్పుడు అక్కడ ఉన్న నాయకుల యొక్క ఆమోదం లేకుండా నువ్వు ఈ అభ్యర్థిని తీసుకెళ్ళి అక్కడ రుద్దితే, ఇప్పుడు ఉషశ్రీ చరణ్ని మారుస్తున్నాడు మంత్రి ఉషశ్రీ చరణ్ కళ్యాణ్ దుర్గం నుంచి తీసుకొచ్చి పెనుగొండ వేస్తున్నాడు. పెనుగొండలో మళ్ళీ అక్కడ రెబల్ అవుతున్నారు, మాకు శంకర్ నారాయణ కావాలంటారు. అంటే ఏంటంటే ఇదొక ఎత్తుగడగా చూడాలి వలి. ఏది వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించే ఎత్తుగడ.
ఓకే.
ఇక్కడ కూడా తెలియగలడు కదా మనాడు జగన్మోహన్ రెడ్డి. అంటే ఏంటి, 5 ఏళ్ల తన వైఫల్యాలని ఈ విధంగా కప్పిపుచ్చుకుంటున్నాడు, ఈ గందరగోళంలో పడేస్తున్నాడు అందరినీ కూడా. ఇప్పుడు రైతుల కష్టాలు ఎవరు పట్టించుకోవట్లేదు. ఏది 56 లక్షల ఎకరాల్లో ఖరీఫ్ పోయింది, అటు కరువు 30 లక్షల ఎకరాలు, ఇటు వరదలు 26 లక్షల ఎకరాలు. ఎంత పంట నష్టమైపోయాడు రైతు, ఎంత దిగుబడి కోల్పోయాడు. దానిపైన ఎవరి ఆలోచన రాకుండా చేసే ఎత్తుగడ. అన్ఎంప్లాయ్మెంట్ తీవ్రంగా ఉంది, యువత అన్రెస్ట్, అశాంతి. ఏ యువత అయితే తెలంగాణలో కేసీఆర్ని ఓడించారో నీకు తెలుసు. ఏది నియామకాల్లో ఫెయిల్ అయినందుకు, ఉద్యోగ కల్పన టోటల్గా అతను పడకేయించినందుకు కేసీఆర్ అక్కడ గుణపాఠం ఇచ్చారు.
అవును.
అదే యువత ఇక్కడ రెబల్ అవుతుంది. ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగం 24% ఉంది.
ఓకే.
జాతీయ స్థాయిలో నీకు ఢిల్లీ మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా నీకు అన్ఎంప్లాయ్మెంట్ 14% లేదు. అక్కడ 14% ఏంటి, ఆంధ్రప్రదేశ్లో 24% ఏంటి? ఈ 5 ఏళ్లలో అతను ఒక పోస్ట్ ఇలా మెగా డిఎస్సి వేస్తానన్నాడు.
అవును, అది అటకెక్కింది.
ఒక టీచర్ రిక్రూట్మెంట్ జరగలేదు. మొత్తం 2,30,000 ఖాళీలు భర్తీ చేస్తానన్నాడు, ఏమీ జరగలేదు.
కానీ ఇచ్చిన హామీలు మేము విశ్వసనీయతగా ఉన్నాము, 99.5% అమలు చేసేసాము అని చెప్తున్నారు. ఎస్సీ, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అన్ని వర్గాలు కూడా మేము న్యాయం చేసాము, వాళ్ళందరూ మాతోనే ఉన్నారని చెప్తున్నారు కదా.
ఇప్పుడు అక్కడే నీకు నవరత్నాలు కదా, ఏది ఈయన మేనిఫెస్టో మొత్తం తీసేసినా నీకు 9 రత్నాల్లో చూస్తే నీకు మొదటి రత్నం రైతులది, రైతు భరోసా అనేది ఉంటుంది కదా, దానిలో ఎంత ఇస్తానన్నాడు, ఎంత ఎగ్గొట్టాడు. ఒక్కొక్క రైతుకు 6,000 ఎగ్గొట్టేశాడు. నీకు అక్కడే 25,000 కోట్ల నష్టం, రైతుల నెత్తి మీద టోపీ.
ఓకే.
నెక్స్ట్ నీకు జలయజ్ఞం ఒక రత్నం, జలయజ్ఞం చేశాడా? అదేగా చంద్రబాబు ప్రాజెక్టుల మీద యుద్ధబేరి, నేను 70,000 కోట్లు ఖర్చు పెట్టాను ప్రాజెక్టుల మీద, నువ్వు 20,000 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు.
అవును.
పోలవరం నేను 73% చేస్తే నువ్వు 3% చేశావు. ఇప్పుడు కొట్టుకుపోయినాయి కదా గేట్లు, అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకుపోయింది, ఇంతవరకు అతి గతి లేదు.
అవును.
పులిచింతల గేటు కొట్టుకుపోయింది, గుండ్లకమ్మ గేట్లు 2 గేట్లు కొట్టుకుపోయాయి. అదేగా లోకేష్ కూడా అంటోంది, గేట్లకి గ్రీజు పెట్టడం చేతగానాళ్ళు వీళ్ళ ప్రాజెక్టులు నిర్మించేది. అదొక రత్నం. ఏది? జలయజ్ఞం. పేదలకి ఇళ్ల నిర్మాణం అదొక రత్నం. ఇళ్ల నిర్మాణం ఏమన్నా ఇళ్ళు కట్టాడా? ఏ ఇళ్ళు కట్టలేదు కదా. ఇవాళ రాజశేఖర రెడ్డి హయాంలో కానీ, చంద్రబాబు హయాంలో కానీ, ఎన్టీ రామారావు హయాంలో కానీ ఇళ్ల నిర్మాణం చాలా వేగంగా జరిగేది.
ఇప్పుడు ఇళ్ల పట్టాలు ఇచ్చేసాము, నిర్మాణాలు కూడా స్టార్ట్ చేసామని చెప్పి ప్రారంభించారుగా ఆ సమయంలో.
అది ఎట్లా కుదురుతుంది? నువ్వు 5 ఏళ్ళు అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ప్రారంభిస్తున్నాను అంటే నమ్ముతారా? నువ్వు 5 ఏళ్ల విలువైన సమయాన్ని వృధా చేశావు. 5 ఏళ్ళు నువ్వు దుర్వినియోగం చేసి ఇప్పుడు కడుతున్నాను, ఇప్పుడు పట్టాలు ఇచ్చాను. ఇప్పుడు నువ్వు ఎలా చెప్పింది ఎలా ఉంది? దాహం అయితే బావి తవ్వుతున్నా అన్నట్టు ఉంది.
<laughs>
ఇప్పుడు దాహం అవుతుంది, బావి తవ్వుతావా? నువ్వు కట్టాల్సిన టైంలో కట్టకుండా సంవత్సరానికి 5 లక్షల ఇళ్ళు కడతానన్నాడు, 5 ఏళ్లలో 25 లక్షల ఇళ్ళు కడతానన్నాడు. కానీ కట్టింది సంవత్సరానికి నువ్వు కనీసం 1,00,000 ఇళ్ళు కూడా కట్టలేదు కదా. అంటే హామీలు 99.5% అమలు చేశాడు అంటే నేను వరుస పెట్టి 3 రత్నాలు నీకు 3 రాళ్ళు చూపించేసా కదా ఈజీగా.
అంటే ప్రారంభోత్సవాలు జరిగినాయి కానీ అది పూర్తి మాత్రం కాలేదంటారు, అంతేగా?
అసలు ఏదీ లేదు, ఇటుకే పెట్టలేదు కదా. నువ్వు నిర్మాణం కుదేలు చేశాడు, వాళ్ళు కట్టినవి కూడా పాడు పెట్టాడు. అట్టిడుకో ఇళ్ళు చంద్రబాబు కట్టినవి నువ్వు పంచలేదాయే.
టిడ్కో ఇళ్ళు.
అమరావతిలో ఆయన కట్టిన రోడ్లన్నీ తవ్వేస్తున్నారు. ఏది రోడ్లు తవ్వి కంకరెత్తుకుపోతుంటే వీళ్ళు చోద్యం చూస్తుంటే మనం ఏం చెప్తాము?
అవును.
ఇప్పుడు స్టీల్ అంతా కూడా ఎత్తుకుపోతున్నారు దొంగలు. ఈ విధంగా జరుగుతుంది. అంటే ఏంటి, రోడ్లన్నీ గుంతలమయమైపోయాయి.
అవును
రోడ్లు గుంతలు కేసీఆర్ ఎగతాళి చేశాడు.
అవును. అక్కడ సింగిల్ రోడ్డు ఉంటే ఇక్కడ డబుల్ రోడ్డు ఉంటుంది.
సింగిల్ రోడ్డు ఉంటే ఆంధ్రప్రదేశ్ అంట, డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ అంట. 3 గంటలు కరెంట్ వస్తే ఆంధ్రప్రదేశ్ అంట, 24 గంటలు కరెంట్ ఉంటే తెలంగాణ అంట.
తెలంగాణ.
టీచర్లకి వీళ్ళు 80% ఫిట్మెంట్ ఇచ్చారంటే టీచర్ల నాళ్ళు జైళ్లలో వేస్తున్నారంట.
అవును, ఈ కంపారిజన్ చూసాం కదా మనం ఎలక్షన్ టైంలో తెలంగాణలో.
ఈ గందరగోళం, ఈ కన్ఫ్యూజను, ఈ పరిస్థితుల్లో ఆయన ఏం చేశాడు? తన వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మళ్లించటం కోసం ఇటుకొచ్చాడు. ఎటు పార్టీ గందరగోళం చేస్తున్నాడు, ఈ సీట్లు మార్చేస్తున్నాడు. ఇప్పుడు మీడియా అంతా దృష్టి ఎటు వెళ్తుంది?
ఈ సీట్ల మార్పిడి, టికెట్ రానోళ్ళు పెడబొబ్బులు, ఏడుపులు,
తాడేపల్లి ప్యాలెస్, ఆ కార్లు దిగటము, కార్లు ఎక్కటము ఇవే చూపిస్తోంది మీడియా అంతా. రైతులను వదిలేసింది, యువతను వదిలేసింది, పోయినాయి.
ప్రజల ఇబ్బందులన్నీ కూడా పోయినాయి.
పీపుల్ అటెన్షన్ కూడా డైవర్ట్ చేయటం.
సరే, మరి ప్రజలు గందరగోళ పడే పరిస్థితి ఉందంటారా? ప్రజలు ఏమన్నా తెలివితో వ్యవహరించే అవకాశం ఉందంటారా ఈసారి?
గెలవలేనప్పుడు గందరగోళం చేయి. గెలుపు నీ వల్ల కానప్పుడు నువ్వేం చేయాలి? గందరగోళం చేసేయాలన్నమాట. అలాంటి
నేనదంటున్నా, ప్రజలు గందరగోళ పడే దానికి లోబడే అవకాశం ఉందంటారా?
ప్రజలు తెలివిగలవాళ్ళు. ఎందుకని వాళ్ళు బాధలు పడేవాళ్ళు ఎప్పుడూ కూడా బాధలను గుర్తుపెట్టుకుంటారు.
తను పొందిన బాధ మర్చిపోవటం కష్టం. ఇప్పుడు నీకు ఒక హాని జరిగిందనుకో, కీడు వాటిల్లిందనుకో, చాలా ఏళ్ళు నిన్ను అది వెంటాడుతుంది. ఏది? నీకు జరిగిన నష్టం. అంతగా నష్టపోయింది ఆంధ్రప్రదేశ్. 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ను అంత నష్టం చేసినప్పుడు, ఇవాళ ఆ నష్టం ప్రజల ముందు కళ్ళ ముందున్నప్పుడు దానికి బాధ్యత వహించాల్సింది జగన్మోహన్ రెడ్డి.
ఓకే ఓకే
బాధ్యత రహితంగా వ్యవహరిస్తున్నాడు. ఈ అభ్యర్థులను మార్చడం ద్వారా లేని తలనొప్పి మళ్ళీ తెచ్చుకుంటున్నాడు.
ఓకే.
నువ్వు నిజంగా అభ్యర్థులను మార్చాలనుకుంటే ఏ అభ్యర్థిని మార్చాలి? మీ తమ్ముడిని మార్చు, అవినాష్ రెడ్డిని.
అవినాష్ రెడ్డి అంటారా?
కడప ఎంపీ సీటు నీకు వద్దు చిన్న, నీ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది, మనం 8వ నిందితులుగా ఉన్నాం, ఏ కేసులో? బాబాయ్ హత్య కేసులో.
హత్య కేసులో
నేను నిన్ను తప్పిస్తున్నా, మరొకళ్ళకు ఇస్తున్నా సీటు, దీని ద్వారా నా ఇమేజ్ పెరుగుద్ది, పార్టీ గెలిచిన తర్వాత నిన్ను కాపాడుకుంటా అని అవినాష్ రెడ్డికి చెప్పాడా? పిలిపించాడా తాడేపల్లి ప్యాలెస్కి?
లేదుగా.
మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి, కమలాపురం ఎమ్మెల్యే, 2000 ఓట్లతో జస్ట్ చావు తప్పి కన్నులు అట్టుపోయి గెలిచాడు మొన్న 2019 ఎన్నికల్లో. మరి మేనమామని కౌన్సిలింగ్ పిలిపించాడా? రవీంద్రనాథ్ రెడ్డి సీటు చించే ధైర్యం ఉందా? అవినాష్ రెడ్డి సీటు చించే ధైర్యం ఉందా? 2000 ఓట్లతో గెలిచినటువంటి జగ్గిరెడ్డిని మారుస్తాడా? చిర్ల జగ్గిరెడ్డి కొత్తపేట. అంటే నీ వాళ్ళని మార్చవా?
ఓకే.
బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం వాళ్ళని బలి పెడతావా? 2000 ఓట్లతోనే గెలిచింది కదా రోజా, ఆమెను మార్చండి. ఇప్పుడు 80,000 మెజారిటీ వచ్చినటువంటి అన్నా రాంబాబుని మారుస్తారా? గిద్దలూరు ఎమ్మెల్యే ఎంత అనుకుంటున్నా మెజారిటీ? అసెంబ్లీకి 80,000 మెజారిటీ అంటే వాళ్ళు అది పార్లమెంటుకు వచ్చినంత మెజారిటీ, 80,000 మెజారిటీ అంటే జగన్మోహన్ రెడ్డి మెజారిటీ తర్వాత సెకండ్ హైయెస్ట్ ఏది?
అవును అవును.
గిద్దలూరు అన్నా రాంబాబు.
గిద్దలూరు.
అంటే అతన్ని క్యాస్టు, ఆయన ఏదో వైశ్యానో లేదా కోమటాడనో ఆయన సీటు తీసేస్తావా? ఇది ఎలా చూడాలా? ఇప్పుడు దానికి ఒక ప్రామాణికం లేదా? 2000 ఓట్లతో గెలిచినటువంటి మీ మేనమామకేమో సీట్ ఇస్తావు,
80,000తో గెలిచిన వాళ్ళకేమో పక్కన పెట్టేయటం.
సీటు చించేస్తావు. ఇది ఇవాళ ముసలం ఏది?
యా, చూద్దాం సార్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇవాళ ముసలం పుట్టింది. ఆ ముసలం ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ని మింగేసే పరిస్థితి.
యా, విశ్వసనీయత అని చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు విశ్వసనీయత ఉంటుంది అనేది ఎలక్షన్స్ ఎన్నో రోజుల్లో లేదు కాబట్టి చూద్దాం సార్. ప్రజలు ఏ మేరకు వీటి మీద స్పందిస్తారు, ఎట్లా ఉండబోతుంది చూద్దాం. Thank you very much sir.
నమస్తే.